ప్రాచీన కాలం నుండి హిమాలయాలు ఎన్నెన్నో రహస్యాలకు నిలయాలు. ఈ హిమాలయాల గర్భంలో ఎన్నో వేల మంది సిద్ధులు, సాధువులు, సన్యాసులు, yogulu, యతులు ఉన్నారు. వారి దగ్గర మహాద్భుతమైన సిద్ధులు ఉంటాయి. కానీ మామూలు వ్యక్తికి ఈ యోగులను కలవడం అనేది చాలా కష్టతరమైన ప్రక్రియ. ఈ వీడియో నుండి స్వామి శ్రీ అరవింద యోగి గారి జీవనయాత్రలో జరిగిన యథార్థ అనుభవాలను కొన్ని ఎపిసోడ్లుగా ఇవ్వడం జరుగుతుంది. ఈ యోగి యొక్క ఈ యాత్ర అనుభవాలన్నీ నిజంగా జరిగినవి. ఈ యోగి అనుభవాలు చాలా అద్భుతంగా, అడుగడుగునా ఆసక్తికరంగా ఉంటాయి. ఈ వీడియో ద్వారా yogulu అరణ్యాల్లో సంచరించేటప్పుడు లేదా సాధనలు చేసేటప్పుడు ఎటువంటి అనుభవాలు ఎదురవుతాయి, ఇంకా మన మానవ సమాజానికి అవతల జరిగే yogulu, సాధకుల రహస్య విషయాలు ఎలా ఉంటాయో తెలుసుకోవచ్చు. వీడియోని చివరి వరకు పూర్తిగా చూసి లైక్ చేసి share చేయండి. ఈ వీడియోలోని అనుభవాలు ఆ యోగి మాటల్లోనే యథాతథంగా చెప్పడం జరిగింది. వజ్రహంతా యోగి-ఒక భైరవి అనే ఈ రియల్ స్టోరీలోని ముందు భాగంలో స్నేహితులిద్దరూ గోరఖనాథ్ మందిరంలో దర్శనం తర్వాత మెట్లు దిగుతుండగా బలిష్టమైన ఒక అవధూత యోగి వారిద్దరినీ వెళ్ళనివ్వకుండా అడ్డుకొని అరవింద యోగి గారితో, ఎటువంటి వృధా ప్రయత్నాలు చేయకుండా నేను చెప్పినట్టే నా వెనుకాలే రా, నీకు ఎటువంటి హాని జరగదు. కానీ తప్పించుకోవాలని ప్రయత్నిస్తే మాత్రం నేను నిన్ను నా భుజస్కంధాలపై వేసుకుని తీసుకుని వెళ్తాను. అప్పుడు నీ వీపు ఎముకలు కూడా విరిగిపోవచ్చు. దానితో నాకెటువంటి సంబంధమూ ఉండదు అన్నాడు. నేను ఎవరో ఈడ్చుకుని వెళ్తున్నట్లుగా ఆ అవధూత వెనకాలే వెళ్తున్నాను. ఆ అవధూత అడుగులు చాలా వేగంగా ముందుకు వెళ్తున్నాయి. నేను ఆయనతో అంత వేగంగా నడవలేకపోతున్నాను. ఆ తర్వాత జరగబోయే విషయాలను ఈ ఎపిసోడ్లో తెలుసుకుంటారు. వీడియోని చివరి వరకు పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేసి share చేయండి. దాదాపుగా మేము 5-6 కిలోమీటర్లు నడిచి ఉంటాము. ఆ చీకట్లో అంతా నిశ్శబ్దంగా ఉంది. ఆ అడవిలో చిన్న చిన్న పురుగుల శబ్దాలు తప్ప ఇంకెటువంటి ఇతర ధ్వనులు వినపడ్డం లేదు. నాకైతే మేము ఏ వైపుకు వెళ్తున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో అస్సలు అర్థమవడం లేదు. ఈ అవధూత ఒక కాపాలికుడా లేక వామమార్గ అనుసరణీయుడా?
ఈ గోరఖ్నాథ్ మందిరం చుట్టుపక్కల ప్రాంతాల్లో భయంకరమైన yogulu తమ తమ సాధనల్లో నిమగ్నమై ఉంటారని విన్నాను. ఈ ప్రాంతంలో ఎందరో భైరవులు, భైరవీలు సాధనల్లో నిమగ్నమై ఉంటారు. ఇంకా ఈ ప్రాంతం నుండి నేపాల్ వరకు ఉండే ప్రాంతమంతా కూడా ఇలాంటి తాంత్రికులతో నిండి ఉంటుంది. ఈ ప్రాంతానికి ఒక చివర ఈ గోరఖ్నాథ్ మందిరం ఉండగా, మరో చివర నేపాల్లో ప్రసిద్ధి చెందిన తాంత్రిక తీర్థమైన దక్షిణకాళీ మందిరం ఉంది. 3-4 గంటల పాటు మేమిద్దరం ఏకధాటిగా నడుస్తూనే ఉన్నాము. ఈ జరిగిన మొత్తం సమయంలో ఆ అవధూత గాని నేను గాని కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇప్పుడు నా మనసు కొద్ది కొద్దిగా కుదుట పడుతున్నట్లుగా ఉంది. ఇక ముందు ఏదైతే అది అవుతుంది, ఏమైనా జరగని అని నేను నిశ్చయించుకున్నాను. ఇప్పుడు ఇటువంటి పరిస్థితిలో నేను భయపడ్డం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. 1-2 సార్లు వెనక్కి తిరిగి పారిపోదామని ప్రయత్నించాను. కానీ నా కాళ్ళు బంధించబడినట్లుగా అయిపోయాయి. నేను ఎంత ప్రయత్నించినా నా పాదాలు సహకరించడం లేదు. నేను కనీసం వెనుకకు కూడా మళ్లకుండా ఆ అవధూత వెనకాలే వెళ్ళేలా కీలనం చేసినట్లున్నాడు. అందుకే కాబోలు నేను ఎంత ప్రయత్నించినా కూడా వెనక్కి మళ్ళలేకపోతున్నాను. ప్రస్తుతం ఇప్పుడు కొద్ది కొద్దిగా వెలుతురు కనిపించసాగింది. ఆ అవధూత నడకలో వేగం ఇంకా పెరిగింది. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత నా కుడి చేయి పట్టుకుని, భయపడాల్సిన పనిలేదు, ఒక గొప్ప ఉద్దేశ్యంతో నిన్ను ఇక్కడికి తీసుకురావడం జరిగింది అని అవధూత అన్నాడు. ఇంతలోనే మేము ఆ వెలుతురు దగ్గరగా చేరుకున్నాము. ఆ ప్రదేశం చాలా పురాతనమైనదిగా ఉన్నట్లుంది. పూర్వం ఈ ప్రదేశంలో ఏదో ఒక పెద్ద కోట ఉండేదేమో. అందుకే ఆ కోట యొక్క అవశేషాలు ఆ ప్రాంతంలో ఉన్నాయి. ఆ ప్రదేశంలో అక్కడక్కడ రాళ్ళు గుట్టలుగా ఉన్నాయి. అక్కడక్కడ విరిగిపడిన గోడలున్నాయి. వీటన్నింటి మధ్యలో చాలామంది కాపాలికులు సాధనలో ఉన్నారు. ప్రస్తుతం వారి ముఖాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎదురుగానే పెద్ద పెద్ద యజ్ఞగుండాలున్నాయి. వాటికి ఒకవైపు కొంతమంది అవధూతలు మంత్రాలు ఉచ్చరిస్తూ యజ్ఞం చేస్తున్నారు. చూస్తుంటే ఆ యజ్ఞాలు వామాచార సంప్రదాయం ప్రకారం భయంకరంగా జరుగుతున్నాయి. ఆ అవధూత పూర్తిగా మద్యం మత్తులో ఉన్నాడు. అందుకే ఆ అవధూత కళ్ళు చాలా ఎర్రగా ఉన్నాయి. చాలా పెద్ద ముఖం, నిప్పు కణికల్లా మెరుస్తున్న కళ్ళు, రొమ్ము వరకు వేలాడుతున్న నల్లటి గడ్డము, వెనుకవైపు పొడవాటి జటలు. చూస్తుంటే ఆ దృశ్యం చాలా భీభత్సంగా ఉంది. మధ్య మధ్యలో ఆ కాపాలికులు యజ్ఞంలో ఆహుతులను వేస్తున్నారు. ఆహుతిచ్చినప్పుడల్లా ఆ వెలుగుకి వారి కళ్ళు మెరుస్తున్నాయి. వారు చేస్తున్న యజ్ఞం ఫలిస్తున్నట్లుంది కాబోలు. అందుకే వారు ఆనందోత్సాహాలతో అప్పుడప్పుడు కేకలు వేస్తున్నారు. మేమిద్దరం అక్కడకు వచ్చి నిలబడ్డాము. ఆ కాపాలికులకు మేమొచ్చినట్లుగా తెలియలేదు. వాళ్ళు ఆ యజ్ఞక్రియల్లో నిమగ్నమై ఉన్నారు. మధ్య మధ్యలో పెద్దగా మంత్రాలు చదువుతూ యజ్ఞంలో ఆహుతిని ఇస్తున్నారు. ఆ అవధూత ఒకవైపుగా వెళ్ళి నిల్చున్నాడు. నేను కూడా వెనకాలే అనుసరించి నిలబడ్డాను.
అక్కడ ఒక 10 మంది దాకా కాపాలికులు తమ తమ యజ్ఞగుండాల వద్ద యజ్ఞాన్ని ఆచరిస్తున్నారు. అప్పుడే నేను ఒకవైపు ఉన్న ఒక పెద్ద యజ్ఞగుండాన్ని చూశాను. ఆ యజ్ఞగుండం వద్ద ఒక భైరవి కూర్చొని ఉంది. ఆమె వయసు గట్టిగా 23 లేదా 24 సంవత్సరాలై ఉంటుంది. అత్యంత సుందరమైన ముఖం, అత్యంత కోమలమైన ముఖ కవలికలు, హంసకు ఉన్నట్లుగా మృదువైన మెడభాగం, వీపు భాగం మొత్తం నడుము వరకు వదిలేసిన అందమైన కురులతో నిండి నేలను తాకేలా ఉన్నాయి. ఆమె అత్యంత సుందరమైన దేహ సౌష్ఠవంతో ఉంది. ఈ భైరవి కూర్చున్న చోట ఆమె చుట్టూ చిన్న చిన్నవి 11 యజ్ఞగుండాలు వెలుగుతున్నాయి. ఈ 11 యజ్ఞగుండాల మధ్యలో ఉన్న పెద్ద యజ్ఞగుండం వద్ద ఆ భైరవి కూర్చుని ఆహుతిని విసర్జిస్తూ ఉన్నది. ఆ యజ్ఞగుండంలో మద్యం లాంటి ఏదో ద్రవ్యం నిండి ఉంది. ఆ యజ్ఞగుండాల మధ్యలో కూర్చుని ఒక కఠోరమైన పరీక్షను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాల్సిన అత్యంత కఠినమైన ఒక సాధనని ఆ భైరవి నిర్వహిస్తూ ఉన్నది. ఈ విధంగా మామూలు మనిషి ఒక్క క్షణమైనా ఉండలేడు. అంతటి తీవ్రమైన అగ్నిగుండాల మధ్యలో ఆ భైరవి సాధన చేస్తున్నది. ఇంత అందంగా ఉన్న ఈమె ఎవరు? ఈమె ఇక్కడికి ఎలా వచ్చింది? ఇంత అందమైన స్త్రీ తన దేహాన్ని ఇంత కఠినమైన సాధనలో ఉంచి ఎందుకు ఈ సాధనని చేస్తున్నది? నాకైతే అర్థం కావడం లేదు. నాకు ఒక విషయమైతే అర్థమైంది. ఆమె ఎన్నో సంవత్సరాల నుండి ఇటువంటి సాధనలు చేస్తున్నది. ఎందుకంటే ఇంతటి కఠినమైన అత్యంత కష్టతరమైన సాధనల్ని మామూలు వ్యక్తులు చేయలేరు. నేను మరియు ఆ అవధూత కాపాలికుడు ఆమె ఎదురుగా నిలబడి ఉన్నాము. నేను ఆమె చేస్తున్న యజ్ఞక్రియలన్నింటినీ చాలాసేపటి వరకు చూస్తూనే ఉన్నాను. ఆమె మంత్రాలు చదువుతూ ఉన్నట్లుండి నా వైపు చూపు తిప్పింది. ఒక్కసారిగా నా కళ్ళలోకి తీక్షణంగా చూసింది. ఒక్కసారిగా నా శరీరమంతా భయంతో రావి ఆకు ఊగుతున్నట్లుగా వణికిపోవడం మొదలయ్యింది. నేను ఆమె కళ్ళల్లోని ఆ తేజస్సుని చూడగానే అర్థమైంది, ఆ భైరవి ఎవరో గొప్ప వంశానికి చెందిన స్త్రీ. కావాలనే తన ఇచ్ఛానుసారంగానే ఇటువంటి సాధనలు చేస్తున్నది. ఆమె ముఖంలో ఎటువంటి భయము తడబాటు లేకుండా చాలా మృదువుగా దృఢంగా ఉంది. ముఖమంతా అద్భుతమైన కాంతితో వెలిగిపోతూ ఆమెలోని లావణ్యం ఎంతో ఆకర్షణీయంగా ఉంది. ఆమె ముఖమంతా అత్యంత సమ్మోహకంగా, మత్తుగా, సాధనాశక్తితో నిండి చూస్తున్న కొద్దీ ఇంకా అందంగా కనిపించసాగింది. ఆమె గులాబీ రేకుల్లాంటి పెదవుల నుండి అత్యంత శుద్ధమైన స్పష్టమైన ధ్వనితో మంత్రాలు ఉచ్చరించబడుతున్నాయి. ఆమె ఏదో ఒక అత్యంత గొప్పదైన సాధనలో నిమగ్నమై ఉంది.
ఆమె మంత్రోచ్చారణతో అగ్నిలో ఆహుతి వేసినప్పుడల్లా ఆమె సుమనోహరమైన గులాబీ రంగులోని ముఖం వెలిగిపోతూ చూడ్డానికి కొన్ని వేల సూర్యులు ఒకేసారి ప్రకాశిస్తున్నట్లుగా ఉంది. ఆమె కోమలమైన ఆ కళ్ళు మద్యం మత్తులో అత్యంత ఆకర్షణీయంగా చూసే కొద్దీ ఇంకా చూడాలనిపించేలా ఉన్నాయి. ఆ మత్తులో సగం తెరుచుకున్న కళ్ళతో అత్యంత చైతన్యవంతంగా ఏకధాటిగా స్పష్టమైన మంత్రోచ్చారణతో ఆ భైరవి ఆహుతిని విసర్జిస్తూ ఉంది. నేను ఎవరో తాడుతో కట్టేసినట్లు కదలాలనుకున్నా గాని కదలలేక, నడిచి వెళ్ళాలనుకున్నా వెళ్ళలేక మంత్రబద్ధుడనై చూస్తూ ఉండిపోయాను. నా శరీరమంతా మంత్రబద్ధమైపోయినట్లుగా ఆ భైరవి వైపే చూస్తుండిపోయాను. హఠాత్తుగా ఒక్కసారిగా ఆమె తన చేతుల్ని గాలిలోకి ఉంచి మంత్రాన్ని ఉచ్చరించగానే ఆమె చేతిలో తాజా తాజా గులాబీలు ప్రత్యక్షమయ్యాయి. మరుక్షణమే ఆమె ఆ గులాబీలను యజ్ఞగుండంలో సమర్పించింది. బహుశా ఆ రోజు సాధనకి అదే పూర్ణాహుతి అనుకుంటా. ఆమె ఉచ్చరిస్తున్న మంత్రాలను బట్టి నాకు ఈ విషయం అర్థమవుతూ ఉంది. మరుక్షణమే ఆమె లేచి నిలబడింది. ఆమె కొద్దిగా కష్టంగా ప్రయత్నించి లేచి నిలబడింది. చూస్తుంటే ఆమె ఖచ్చితంగా ఏదో గొప్ప వంశానికి చెందిన స్త్రీ అయ్యుంటుంది. నేను విన్నదాని ప్రకారం గోరఖ్పూర్ పరిసర ప్రాంతాల్లో చాలా రాజకుటుంబాలు ఎంతో కాలం నుండి ఇటువంటి తాంత్రిక సాంప్రదాయాలు పాటిస్తూ వస్తున్నారు. బహుశా ఈమె కూడా అటువంటి వంశానికి చెందిన బాలిక అయ్యుంటుంది. అలసటతో ఉన్న ఆ భైరవి ఒక్క నిట్టూర్పుతో తన ఒళ్ళుని విరిచింది. ఆమె అలా తన ఒంటిని విరుస్తున్నప్పుడు ఆ శరీరాన్ని చూసి నా ఒంట్లోని రక్త ప్రవాహ వేగం పెరిగింది. దాదాపుగా 5.5 అడుగుల ఎత్తున్న ఆ భైరవి అత్యంత అందంగా ఉంది. సరే మిత్రులారా, ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఈ ఎపిసోడ్ యొక్క తర్వాతి ఎపిసోడ్ నా తర్వాతి వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. ఆలోపు aham brahmasmi గురించి అత్యంత రహస్యమైన ఆసక్తికరమైన విషయాలతో నేను చేసిన aham brahmasmi వీడియోని చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి share చేయండి. నా ఛానల్ని subscribe చేసుకుని బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.